ఇప్పుడు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే విషయంలో వాళ్ళు రాసినప్పుడు యూదులు, రోమీయులు యేసంటే ఇష్టమే లేదు కదా, ఆయనను ఒక కాలానికి మూలం చేయడానికి గల కారణం ఏంటి?
లేదు లేదు, అది కాన్స్టాంటైన్ కాలములో రోమా ప్రభుత్వం పరిపాలించిన ఆ సామ్రాజ్యం అంతట్లో అధికార మతము క్రీస్తు మార్గమే, క్రైస్తవ్యమే అధికార మతం అని ప్రకటించిన తరువాత చక్రవర్తి ఆజ్ఞ అంటే దైవాజ్ఞ రోమీయులకు.
ఓకే.
చక్రవర్తి దేవుని రూపం అని అనుకున్నారు వాళ్ళు. అప్పుడు రికార్డ్స్ అన్నీ రాశారనమాట. ఆయనను ఇష్టపడనప్పుడు అప్పుడు రాసింది కాదు. ఈయన ఇన్ఫ్లుయెన్స్ మెల్లమెల్లగా పెరుగుతూ ఉంది. అరే ఎప్పుడు రా అంటే ఆ యేసుప్రభు యజ్ఞం గురించి కదా లోకమంతా గోలగోల అయిపోతుంది, ఆ యజ్ఞం జరగక ముందు రా అని కొంతమంది, యజ్ఞం జరిగినాక అట్లాగా చెప్పుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
ప్రపంచాన్ని పట్టి కుదిపిన సంఘటనగా నిలబడిపోయింది ప్రభు యొక్క శిలువ యజ్ఞం. దాని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, దాని కొరకు ప్రాణాలు ఇచ్చేస్తున్నారు లక్షల మంది, కోట్ల మంది. ఫలానా గ్రీకులు మన దేశం మీదకి వచ్చారట ఎప్పుడంటే, అదే ఆయన ఎవరో చచ్చిపోయారని చెప్తారు కదా శిలువ మీద, అంతకంటే ముందు వచ్చాడులే అని ఇలాగా అలాగే చెప్పుకోవడం రికార్డు రాసుకోవడం తయారైనాక అధికార మతముగా తయారైనప్పుడు అఫీషియల్ రికార్డ్స్ అన్ని మళ్ళీ మార్చాలంటే అప్పుడు మార్చాలి.
ఓకే. ఓకే.
అప్పుడు ముందు 30 ఏళ్లకు ప్రధాన యాజక పదవి వస్తుంది కాబట్టి ఆయన 30 ఏళ్ళ టైం దాదాపు ఉజ్జాయింపుగానే ముందు అనుకున్నారు. అది కాదయ్యా 33.5 ఏళ్ళప్పుడు అని అనుకున్నప్పుడు సరే పుట్టినప్పుడు మరి ఈ రికార్డులన్నీ వందల రికార్డులు మార్చకంటే ఆయన జన్మ రికార్డు ఒకటే BC 4 అని రాద్దామని కాంప్రమైజ్ అయిపోయారు అంతే.
Okay. Okay sir. Okay.